4. నాటి స్థితి, నేటి దుస్థితి. నేటి దుర్భర పరిస్థితి గురించి పరిశుద్ధ గ్రంథము పరిపరి విధాలుగా హెచ్చరిస్తూనే ఉంది. కానీ మానవుడు తనను చేసిన వారిని మరచి, విజ్ఞానం అనే శాస్త్రీయతను నమ్మి, సృష్టికర్తను మరచి తానే ఒక నియంతలాగా విర్రవేగసాగాడు. నేనెవరిని, నేనెందుకు ఈ లోకంలో ఉన్నాను అన్న సంగతే మరచాడు. నరుని హృదయంలో వింత వింత ఆలోచనలు అనేకములుగా పుట్టాయి. దేవుడు తనకిచ్చిన ప్రకృతిపై పెత్తనం చలాయిస్తూ సృష్టికి ప్రతిసృష్టి చేయాలని, దేవునితో సమానంగా సరితూగాలని వింత పోకడలు తొక్కసాగాడు. అయితే యెహోవా యొక్క తీర్మానమే స్థిరము అనే తొలి పునాదినే పక్కకు నెట్టాడు. యెహోవాకు విరోధమైన జ్ఞానమైన, వివేచన అయినా, ఆలోచన అయినా నిలవదు అని పరిశుద్ధ గ్రంథం చెబుతూ ఉంది. తనను భూమిపై సృష్టించిన వారిని మరచిన మానవులు మరణాన్ని కోరి తెచ్చుకొని దేవుణ్ణి మరచి శాపగ్రస్తులైనారు. చావుకు భయపడుతూ చస్తున్నారు. కానీ వారికి సంతృప్తి అనే పదానికి అర్థం తెలియటం లేదు. భోగభాగ్యాలతో తొలతూగుతూ మానవుడు సంతృప్తి చెందడం లేదు. హద్దు అదుపు లేని ధన వ్యామోహంతో భోగతృష్ణ మానవుడు నిజభావాన్ని వ్యక్తపరుస్తూ ఉంది. భూలోకవాసి అయిన నరుడు స్వయంగా తాను జరామరణాల ఆధీనుడు. సుఖాలను కోరుకోవచ్చు, కానీ ఆ సుఖం వెనుక మూలుగులు వినపడకూడదు. కొండ శిఖరం పైబడిన వర్షపు చినుకు ఒక్కొక్కటిగా కలిసి అక్కడే ఒక మహాసాగరమునకు సాగరము కాదు, కానీ నలుమూల నుండి వచ్చిన మలినాలతో కూడిన సమూహపు చుక్కలను కలుపుకొని సంగమమై వాగులాగా మారుతుంది. ఆ వాగులో ఎన్నో కళేబరాలు, పుంతలు, మలినాలు ఉంటాయి. నీరు మాత్రం అన్నింటినీ కలుపుకొని పోతూ ఉంటుంది. కానీ మానవుడు విభిన్న తత్వాన్ని అనుసరిస్తున్నాడు. అందరూ మానవులనే దివ్య సూత్రాన్ని మరచి తన పేరు ఇతరులు వేరువేరు అని తలచి మమతాను రాగాలు కొందరిని పట్టుకొని మరికొందరిని ద్వేషిస్తూ వినాశం చెందుతున్నాడు. మానవుడు ఆధ్యాత్మిక దర్శన స్ఫూర్తి లేక మనిషి మనిషిని బంధీకృతం చేసుకొని ప్రేమ సూత్రం నుండి తెగి పతనమవుతున్నాడు. భూమిపై మానవాళిని ఇసుకరేణు వల్లే విస్తరింపజేసిన దేవుడు అందరినీ పరలోకంలోకి చేర్చుకుంటాడా అన్న ప్రశ్న మొదలవుతుంది.